ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. మన నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. కాబట్టి మీ అమూల్యమైన రెండోట్లు కూడా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. చూడన్నా, ఇప్పుడు మీరు ఒకటే అంటా ఉన్నారు అలగనూరు అలగనూరు రిజర్వాయర్ అని. అది మనకి నలభై గ్రామాలకు ఆ రోజు చివరి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆ రిజర్వాయర్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి కట్ట తెగింది. మూడు కోట్లతో అయ్యే పనిని ఈ రోజు వైసీపీ నాయకులు వాళ్ళ ఇప్పుడున్న ఎమ్మెల్యే వైకాపా పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థి కమిషన్ల కోసం ఆయన ఆపుదల చేయడం వల్ల ఈ రోజు ముప్పై ఐదు కోట్లు అయింది అది. మరి చూడండి, అంటే మనకు తాగడానికి సాగునీరుకు ఎంతో ఉపయోగం. మనకి నలభై గ్రామాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. అంతేకాకుండా ఎంతో మంది మత్స్యకారులు దానిపై జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఆ నిర్మాణం చేపట్టకపోవడం వల్ల ఈ రోజు మనం రైతులం ఎంత ఇబ్బంది పడుతున్నామో దీన్ని బట్టి అర్థమైతా ఉంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా ఆడబిడ్డలని.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? బిక్కు బిక్కు.
గారికి, అలాగే మన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనకి ఎన్నికలున్నాయి.